సిపిఐ మావోయిస్టుల ఆటవిక చర్యలను వలన తీవ్రంగా నష్టపోతున్న ఆదివాసీ ప్రజలు తెలంగాణ ఛత్తీస్గఢ్ సరిహద్దు గ్రామమైన భీమవరం సమీప అటవీ ప్రాంతంలో మావోయిస్టు పార్టీకి చెందిన మిలీషియా అమిర్చిన భూమి ట్రాప్స్ వలన ఇద్దరు ఆదివాసీ మహిళల కాళ్లకు తీవ్ర గాయాలయ్యాయని నిషేధిత సిపిఐ మావోయిస్టు పార్టీ మిలీషియా చేస్తున్న ఆటవిక చర్యల వలన అమాయకపు ఆదివాసీ ప్రజల ఆస్తులకు ప్రాణాలకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఎస్పీ రోహిత్ రాజు ఒక ప్రకటన ద్వారా వెల్లడించారు పూసగుప్ప మరియు ఉంచుపల్లి గ్రామాల మధ్య రహదారిపై చెట్లను నరికి రాకపోకలకు అంతరాయం కలిగించారు ఒక పక్క ఆదివాసీలకు విద్య వైద్యం రవాణా అభివృద్ధి కల్పనకు ప్రభుత్వం చేస్తుంటే మరోవైపు మావోయిస్టులు మిలీషియా చేత దుశ్చర్యలకు పాల్పడుతూ ఆదివాసీ ప్రజలను ఆటవిక జీవనానికి పరిమితం చేస్తున్నారని వారు ప్రకటన ద్వారా తెలియజేశారు